దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీ ఊహకందని అద్భుతము మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితంలో, మీ సంఘములో ఆయన జరిగిస్తాడట. అయితే మీ ఊహకందినటువంటి కార్యము మీ కుటుంబంలో, మీ సంఘంలో జరగాలి అంటే మీరు ఎలా ఉండాలి? వాక్యం సెలవిస్తా ఉంది కదా. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమ యందు ఓర్పు గలవారై, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ఎప్పుడైతే మీరు నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమ యందు ఓర్పు గలవారై, ప్రార్థన యందు పట్టుదల గలవారై ఉంటారో, మీ జీవితంలో ఊహకందని అద్భుతము దేవుడు చేస్తాడు. మీకు సంఘములో దేవుడు మీ ఊహకందని అద్భుతము జరిగిస్తాడు. ఎందుకంటే మీరు నిరీక్షణ కలిగి ఉన్నారు, మీరు ఓపిక కలిగి ఉన్నారు, మీరు పరీక్షించబడ్డారు. ఆ పరీక్షలో మీకు విజయం వచ్చింది. ఆ విజయమే మీ ఊహకందనటువంటి కార్యము. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట కూడా అదే. నిరీక్షణ కలిగి మీరు ఓపికతో ఉన్నట్టయితే మీ జీవితంలో దేవుడు చేసే అద్భుతం చూస్తారు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, మత్తయి సువార్త 16వ అధ్యాయం 19వ వచనంలో, పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను, నీవు భూలోకమందు దేన్ని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు నీవు దేనిని విప్పుదువో అది పరలోకమందు కూడా విప్పబడునని అతనితో చెప్పెను. నువ్వు నిరీక్షణ కలిగి ఉన్నటువంటి విధానం బట్టి, పట్టుదలతో ప్రార్థన చేసిన విధానమును బట్టి, దేవుని బిడ్డలారా, దేవుడు నీ జీవితంలో అద్భుతం ఏంటంటే, నువ్వు ఏది కావాలని ప్రార్థన చేస్తావో అది నీ జీవితంలో జరుగును గాక. నువ్వు ఏది కావాలని దేవునికి మొరపెడుతూ దేవుని అడుగుతావో అది 100% నువ్వు పొందుకుంటావు. దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప కార్యం చేశాడు. ఇన్ని రోజులు నీవు అనుకోవచ్చు, ఇన్ని రోజులు నేను ప్రార్థన చేసినా కూడా నాకు ఫలితం రాలేదు, ఇన్ని రోజులు నేను ప్రార్థన చేసినా కూడా నాకు జీవితంలో ఏ అద్భుతము జరగలేదు అని. కానీ ఇది మొదలుకొని ఈనాటి నుండి నీ దేవుడు నువ్వు నిరీక్షణ కలిగినటువంటి విధానమును బట్టి, పట్టుదలతో ప్రార్థన చేసిన విధానమును బట్టి నువ్వు ఏది అడిగితే అది నీకు జరుగుతుంది. అది నీకు అద్భుతమే కదా, నీవు ఊహకు మించినటువంటి అద్భుతమే కదా. నా జీవితంలో ఇన్ని దినములు ఏది అడిగినా జరగలేదు, కానీ ఈ దినము నుండి నేను ఏది దేవుని అడిగినా అది జరుగుతుంది అంటే ఎంత అద్భుతం దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెషయా గ్రంథము 45వ అధ్యాయము 2వ వచనం నుండి కొన్ని వచనం మనం చదువుకున్నట్లయితే, నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాలము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులని, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకు ఇచ్చెదను. ఇది నీ ఊహకు మించినటువంటి అద్భుతమే కదా.
దేవుని బిడ్డలారా, ఏది కావాలి, ఏది జరగాలి అని నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు, నీ సంఘము కొరకు నువ్వు ఆశపడుచు, నిరీక్షణ కలిగి, పట్టుదల కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నావో, నీ దేవుడినైన యెహోవాను నేనే అని నువ్వు తెలుసుకునే రీతిగా నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘములో అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథం 58వ అధ్యాయం 11వ వచనంలో, నీవు నీరు కట్టిన తోట వలెను, ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. దీనంతటికి కారణము నువ్వు నిరీక్షణ కలిగి సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉన్నారు చూడండి, అదండి దానికి జవాబు. ఇంత రీతిగా దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీరు నిరీక్షణ కోల్పోకండి, పట్టుదలని మీరు కోల్పోకండి. ఖచ్చితంగా ఊహకందని అద్భుతమైన కార్యము మీ కుటుంబంలో, మీ సంఘంలో జరుగుతుంది. నీ దేవుడు నీతో చెప్తున్నాడు కదా, యెహోవాను నేనే అని తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములో ఉన్నటువంటి వాటిని, రహస్య స్థలంలో ఉన్నటువంటి వాటిని మీకు అనుగ్రహింపజేస్తానంటున్నాడు. ఆ రీతిగా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, సంఘాన్ని ఆశీర్వదించి తృప్తిపరచును గాక. ఆమేన్.